హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అన్నంలోకి ఇడ్లీలోకి తినే nalla karam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోనికి కొంచెం కరివేపాకు కూడా తీసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోనికి కొన్ని ఎండుమిర్చి కూడా తీసుకుని సిమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనికి కొంచెం చింతపండును వేసుకుని లైట్గా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి తీసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు, చింతపండు కూడా వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన nalla karam రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.